తెలంగాణలో రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించి అహంకారంతో విర్రవీగింది బీఆర్ఎస్ పార్టీ అని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. సోమవారం హైకోర్టు ఇచ్చిన తీర్పుపై కడియం శ్రీహరి స్పందించారు. అన్ని శాసనసభ పక్షాలను విలీనం చేసుకుని రాజకీయ వ్యవస్థను సర్వనాశనం చేసిన బీఆర్ఎస్కి పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే అర్హత లేదన్నారు.
హక్కు లేదు. తెలంగాణలో రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించింది, ప్రజాస్వామ్య వ్యవస్థను భ్రష్టు పట్టించింది, అహంకారంతో విర్రవీగింది బీఆర్ఎస్ పార్టీ. 2014 నుంచి 2023 మధ్య కాలంలో పెద్ద ఎత్తున ఫిరాయింపులను ప్రోత్సహించి ఎన్నికైన ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి చివరికి శాసనసభలో ఉన్న వివిధ రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను కూడా విలీనం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని అపసహ్యం చేసింది, అపహాస్యం చేసింది బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షాన్ని, టీడీపీ శాసనసభ పక్షాన్ని, వైఎస్ఆర్సీపీ శాసనసభ పక్షాన్ని, సిపిఐ శాసనసభ పక్షాన్ని, అన్ని శాసనసభ పక్షాలను కూడా విలీనం చేసుకుని శాసనసభ మాకు ఎవరు లేదు ఎందుకు అనే విధంగా విర్రవీగడం జరిగింది. కాబట్టి ఫిరాయింపులను ప్రోత్సహించి శాసనసభ పక్షాలను విలీనం చేసుకుని రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టించిన బీఆర్ఎస్కు దీనిపైన మాట్లాడే నైతిక హక్కు లేదు.